ఇండియన్ క్రికెట్లో ఒక్కో లెజెండ్ రిటైర్మెంట్ కు దగ్గరవుతున్నాడు. మొదటగా స్పిన్ సైంటిస్ట్ గా పేరు తెచ్చుకున్న రవిచంద్రన్ అశ్విన్ అంతర్జాతీయ క్రికెట్ కు గుడ్ బై చెప్పేశాడు. అద్భుతమైన కెరీర్ తో క్రికెట్ కు వీడ్కోలు పలికాడు. టెస్ట్ క్రికెట్ చరిత్రలో అత్యధికంగా వికెట్లు తీసిన లెజెండ్స్ లో ఏడో వ్యక్తిగా రికార్డు క్రియేట్ చేశాడు. అయితే తనకంటే ఎక్కువ వికెట్లు తీసిన వారికంటే కూడా స్ట్రైక్ రేట్ ఎక్కువ కలిగి ఉండటం అశ్విన్ ప్రత్యేకత. మొత్తం ఐదు వందల ముప్పై ఏడు వికెట్లు, అది కూడా ప్రతి యాభై బంతులకు వికెట్. అశ్విన్ కంటే ముందు దిగ్గజ క్రికెటర్ అనిల్ కుంబ్లే ఆరు వందల పంతొమ్మిది వికెట్లతో ముందున్నాడు. అయితే ఇక్కడ అశ్విన్ ఆల్ రౌండర్ కూడా. ట్వంటీ ఫైవ్ యావరేజ్ తో టెస్టుల్లో మూడు సెంచరీలు చేసి మూడు వేల ఐదు వందల పరుగులు కూడా చేశాడు. వీటిలో మ్యాచ్ నిలబెట్టినవే ఎక్కువ. మొత్తంగా గణాంకాలను చూస్తే టెస్ట్ మ్యాచ్ల నూట ఆరు, రెండు వందల ఇన్నింగ్స్లు, ఐదు వందల ముప్పై ఏడు వికెట్లు. బెస్ట్ పర్ఫార్మెన్స్ చెప్పాలంటే ఏడు వికెట్లు. ఇక ఐదు వికెట్లు ముప్పై ఏడు సార్లు, ఒక టెస్ట్ లో పది వికెట్లను ఎనిమిది సార్లు తీశాడు అశ్విన్. అశ్విన్ కంటే ముందు టెస్టుల్లో Muralitharan, Shane Warne, Anderson, Kumble, Brad McGrath ఉన్నారు. కానీ వీళ్ళందరికంటే కూడా తక్కువ మ్యాచ్లు ఆడి ఎక్కువ వికెట్లు తీసిన లెజెండ్ గా అశ్విన్ నిలిచిపోయాడు. ఇక వన్డేలు చూసుకున్నట్టయితే నూట పదహారు మ్యాచ్ల్లో నూట యాభై ఆరు వికెట్లు తీశాడు. ట్వంటీ ట్వంటీస్ లో అరవై ఐదు మ్యాచ్ల్లో డెబ్బై రెండు వికెట్లు పడగొట్టి బెస్ట్ నెంబర్స్ ను నమోదు చేశాడు. కుంబ్లే, హర్భజన్ల తర్వాత స్పిన్ విభాగాన్ని లీడ్ చేసేవారే లేరు. భారత్ కు ఇక కష్టమే అనుకున్న సమయంలో వచ్చాడు అశ్విన్. అలాగే తాను మ్యాచ్ విన్నర్ ని అని కూడా నిరూపించుకున్నాడు. ఎన్నో మ్యాచ్లను ఒంటి చేత్తో గెలిపించి విదేశీ బ్యాట్స్మెన్లకు సింహ స్వప్నమయ్యాడు. ఇంటర్నేషనల్ క్రికెట్ లో ఎన్నో సంచలనాలు నమోదు చేశాడు. వాస్తవానికి ఆసియా నుంచి ఎవరైనా స్పిన్నర్స్ వెళ్లారంటే చాలు విదేశీ ఆటగాళ్లు యాక్షన్ లో ఏమైనా లోపం ఉందా అని పరీక్షిస్తూ ఉంటారు. ఏమైనా లోపం ఉంటే అబ్జెక్షన్ చెప్పొచ్చని విదేశీ కమెంటేటర్స్ కూడా ఎత్తుగడలు వేస్తుంటారు. కానీ తన జనరేషన్ లోనే అత్యంత క్లీన్ యాక్షన్ కలిగిన క్రికెటర్ గా అశ్విన్ కు బాగా పేరు. ప్రతి మ్యాచ్ లో సరికొత్త పద్ధతుల్లో బంతులు వేసేందుకు ప్రయత్నించేవాడు. పరిశోధనలు చేస్తూ తనకు తానుగా స్పిన్ సైంటిస్ట్ గా పేరు తెచ్చుకున్నాడు. అంతర్జాతీయంగా క్రికెట్ లో స్పిన్ ప్రమోటర్ గా కూడా ఉన్నాడు. తనలా తన రేంజ్ కు తగ్గట్లు స్పిన్ బౌలింగ్ చేసే బౌలర్ ఇప్పుడు లేడు. మన దేశంలోనే కాదు, అంతర్జాతీయంగా గొప్ప స్పిన్నర్స్ కరువయ్యారంటే ఆశ్చర్యమే కాదు. మరి ఇలాంటి క్రిటికల్ టైంలో ఆస్ట్రేలియా టూర్ మధ్యలో ఉండగానే కీలకమైన సిరీస్ లో అసలైన బాక్సింగ్ డే టెస్ట్ ఉండగానే నిష్క్రమించాడు అశ్విన్. టీంలో పక్షపాతం, అలాగే తనను పక్కన పెట్టడంతో బాగా నొచ్చుకున్నాడు అశ్విన్. తనకంటే పార్ట్ టైం స్పిన్నర్లకు బ్యాటింగ్ కు పనికి వస్తాడని జడేజా లేదా సుందర్లకు కోచ్ గంభీర్ ప్రాధాన్యత ఇస్తూ ఉండడంతో ఇక గౌరవంగా తప్పుకోవడం మంచిదనుకున్నాడు. పైగా ఆస్ట్రేలియా పిచ్లు కూడా పెద్దగా స్పిన్ కు సహకరించవు. ఈ క్రమంలో ఎలాంటి పిచ్ పైనైనా కూడా ప్రభావం చూపించగలిగే అశ్విన్ సత్తా చాటాలనుకున్నాడు. కానీ కోచ్ గంభీర్ వ్యవహార శైలి నచ్చక మధ్యలోనే కెరీర్ కు గుడ్ బై చెప్పినట్లు టాక్. అందుకే ముందు కెప్టెన్ శర్మ, ఆ తర్వాత కోహ్లీకి చెప్పి టీం మీటింగ్ లో తన నిర్ణయం ప్రకటించాడు. ఇక కోచ్ గంభీర్ తో మంచి స్నేహమే ఉన్నా కూడా ఎవరి ఆలోచనలు వారికి ఉంటాయని అశ్విన్ కు తెలుసు. ఎందుకంటే పిచ్ తో పాటు వాతావరణ పరిస్థితులు, టీం కంపోజిషన్ మీద కోచ్, కెప్టెన్లు కఠిన నిర్ణయాలు తీసుకుంటారు. ఒకప్పుడు తన కారణంగా కూడా వేరే వారు అవకాశాలు కోల్పోయారు. కాబట్టి ఆ మాత్రం మెచ్యూరిటీ అశ్విన్ కు ఉంది. ఇంజనీరింగ్ చదివిన అశ్విన్ చదువులో, జ్ఞానంలో చాలా చురుకు. అందుకే హఠాత్తుగా అశ్విన్ వీడ్కోలు పలికాడు. ఇక రోహిత్ తో కలిసి మీడియా ముందుకు వచ్చినప్పుడు సైతం ఇండియన్ టెస్ట్ జెర్సీలో రాలేదు. కానీ బీసీసీఐ స్వెట్ షర్ట్ లోనే మీడియా ముందుకు వచ్చి నవ్వుతూనే తన నిర్ణయాన్ని ప్రకటించారు. నాకు ఎలా చెప్పాలో తెలియడం లేదు. నేను అంతర్జాతీయ క్రికెట్ నుంచి రిటైర్మెంట్ ప్రకటిస్తున్నాను. రెండు వేల పదకొండులో మొదటిసారి ఆస్ట్రేలియా వచ్చాను. నేను అందరి కెరీర్ను దగ్గరుండి చూశాను. రాహుల్ ద్రావిడ్, ఆ తర్వాత సచిన్ టెండూల్కర్ వెళ్లిపోవడం చూశాను. నమ్మండి, ప్రతి ఒక్కరికి ఇది తప్పదు. నేను నా కెరీర్ను చాలా ఎంజాయ్ చేశాను. అందరితో మంచి బంధం, మంచి స్నేహం ఉన్నాయి. నాకు గత నాలుగేళ్లు కాస్త కొత్తగా అనిపించింది. ఎందుకంటే పర్ఫార్మెన్స్ మీద ఒత్తిడి పెరిగింది. అప్పుడే ఇంకెంతకాలం వందకు వంద శాతం ఆడగలమని అనిపించింది. అయినా కూడా పోరాడాను. ఎక్కడా అవకాశాలను వదిలిపెట్టలేదు. ఇక నా కెరీర్ అంతా ఫ్లాష్ బ్యాక్ లాంటిదే. ఆ తర్వాత మా వాళ్ళు ఎలా ఆడుతారా అని టీవీలో చూస్తాను. నాలోని ఇండియన్ క్రికెటర్ అంతర్జాతీయ క్రికెటర్ గా నా కెరీర్ ముగిసిపోవచ్చు, కానీ నాలోని క్రికెటర్ నేను చనిపోయే వరకు మాత్రం వెళ్ళడు. నేను క్రికెటర్ గానే తర్వాతి కాలం కూడా బ్రతుకుతాను, ఎంజాయ్ చేస్తాను. మీరు జర్నలిస్టులైనా మా టీం అయినా సరే ఒక్క కాల్ చేయండి, మీకు అందుబాటులో ఉంటానని నవ్వుతూ వీడ్కోలు పలికాడు Ashwin. Thank you Rohit, thank you Virat, thank you Gauti bhai అంటూ ముగించాడు. అయితే ఇంత గొప్ప కెరీర్ ఉన్న అశ్విన్ కు ఘనమైన ఓ మ్యాచ్ తో వీడ్కోలు పలికితే బాగుండేది. కానీ బీసీసీఐలో రాజకీయాలు, గౌతమ్ గంభీర్ వచ్చిన తర్వాత టీంలో కూడా పాలిటిక్స్ తో పాటు తన ప్రమేయం పెరగడం, ఆటగాళ్ల సలహాలకు విలువ లేకపోవడంతో మధ్యలోనే రిటైర్మెంట్ ప్రకటించాడు అశ్విన్. వాస్తవానికి కోచ్ గౌతమ్ గంభీర్ కంటే కూడా గొప్ప కెరీర్ ని నిర్మించుకున్నాడు అశ్విన్. కానీ మన టైం బాగోలేనప్పుడు కాలానికి అనుగుణంగా ఫ్లోలో వెళ్లాల్సిందే. ఆ విషయంలో అశ్విన్ కు ఫుల్ క్లారిటీ ఉంది. అలానే నిష్క్రమించాడు కూడా. కానీ అశ్విన్ చేసిన ప్రయోగాలు ఎవ్వరూ చేయలేదు. ప్రతి పిచ్ మీద కొత్తగా బంతులు వేసేందుకు ప్రయత్నించేవాడు. అతనికి స్ఫూర్తి శ్రీలంక స్పిన్నర్ అజంతా మెండిస్. అతను భారత టూర్కు వచ్చినప్పుడు అద్భుతమైన కొత్త డెలివరీలు వేశాడు. నాటి నుంచి తనకు తెలిసిన బంతులే కాదు, కొత్త బంతులను వేయడంపై పరిశోధనలు చేశాడు. సక్సెస్ అయ్యాడు కూడా. హోమ్ పిచ్ మీద అశ్విన్ ఎదుర్కోవాలంటే ఇతర టీంలకు చెమటలు పట్టేవి. ఇక అశ్విన్ బంతులు విసిరే సమయంలో స్లిప్ లో ఫీల్డింగ్ చేయాలంటే ప్రతి బంతికి అవకాశం వస్తుందన్నట్లుగా అలర్ట్ గా ఉండేవారు ఫీల్డర్స్. అందుకే ఇండియా గ్రేటెస్ట్ మ్యాచ్ విన్నర్ గా అశ్విన్ నిలబడ్డాడు. ఇక మరోవైపు రవీంద్ర జడేజాతో కలిసి ఇతర బ్యాట్స్మెన్స్ కి చుక్కలు చూపించారు. జతగా రెండు వైపుల నుంచి ఒత్తిడి పెంచి ఎనిమిది వందల యాభై ఆరు వికెట్లు తీశారంటే సామాన్యమైన విషయం కాదు. తన రేంజ్ స్పెషలిస్ట్ స్పిన్నర్ కాకపోయినా కూడా జడేజా బౌలింగ్ ను ఎప్పుడూ పొగుడుతాడు అశ్విన్. తాను వేసే బంతులకు నేను ఫ్యాన్ ని, బ్యాట్స్మెన్ ఊహించిన చోట బంతులు వేసేందుకు ప్రయత్నిస్తాడు. రోజు రోజుకి అతని మీద నాకు ఇష్టం పెరిగిందని ఎన్నోసార్లు చెప్పాడు అశ్విన్. ఇంకో నాలుగైదేళ్లు క్రికెట్ ఆడే సత్తా ఉన్నప్పటికీ కూడా టీం ప్లాన్స్ మారాయి. కొత్త జనరేషన్ ఎంపిక చేసి ప్రయోగాలు చేస్తోంది బీసీసీఐ. అందుకే అశ్విన్ కూడా హుందాగా తప్పుకున్నాడు. అయితే అశ్విన్ బౌలింగ్ ను ఆడేందుకు ఎంతో మంది దిగ్గజ క్రికెటర్లు కూడా కంగారు పడేవారు. అలాంటి వారిలో డేవిడ్ వార్నర్ కూడా ఉన్నాడు. పదిహేడు సార్లు తలబడితే పదకొండు సార్లు అవుట్ చేశాడు అశ్విన్. పైగా వార్నర్ స్పిన్ ని బలంగా బాదడమే కాదు, ఆడగల సత్తా ఉన్న వ్యక్తి. ఇక బెన్ స్టోక్స్ కూడా పదిహేడు సార్లు తలబడితే పదమూడు సార్లు అశ్విన్ కు దొరికాడు. వీళ్లు కాకుండా అశ్విన్ రాగానే వికెట్ ను అప్పగించిన వారు ఎంతో మంది ఉన్నారు. టామ్ లాథమ్, కోక్, అండర్సన్ సహా ఎంతో మంది అశ్విన్ మిస్టరీ బాల్స్ ను నేటికి అర్థం చేసుకోలేకపోయారు. ఇక అశ్విన్ వ్యక్తిగత విషయాలకు వస్తే పంతొమ్మిది వందల ఎనభై ఆరు సెప్టెంబర్ పదిహేడున చెన్నైలో పుట్టాడు.
అతని తండ్రి రవిచంద్రన్ క్లబ్ లెవెల్లో క్రికెట్ ఆడాడు. చెన్నైలోని పద్మశేషాద్రి బాలభవన్లో ఐదవ తరగతి వరకు, సెయింట్ పీట్ స్కూల్లో పదవ తరగతి పూర్తి చేశాడు. ఇక ఎస్ఎస్ఎన్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ లో IT చదివాడు అశ్విన్. తొమ్మిదేళ్ల వయసులో వైఎంసీఏ గ్రౌండ్స్ లో ఆడేవాడు. అప్పుడే కోచ్ చంద్రశేఖర్ అతనిలోని టాలెంట్ పసిగట్టి శిక్షణ ఇచ్చాడు. ఆ తర్వాత క్రికెట్ అకాడమీలో జాయిన్ అయిన తర్వాత అశ్విన్ దశ మారింది. ఎందుకంటే అప్పటి వరకు మీడియం పేస్ బౌలింగ్ వేసేవాడు. కానీ అక్కడ కోచ్ విజయ్ కుమార్ అతని యాక్షన్ చూసి ఆఫ్ స్పిన్ ప్రాక్టీస్ చేస్తే నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది, నీ చెయ్యి బాగా తిరుగుతుందని సలహా ఇచ్చాడు. దీంతో కొద్ది రోజులు కంగారు పడ్డాడు అశ్విన్, కన్ఫ్యూజ్ కూడా అయ్యాడు. కానీ అప్పుడే సునీల్ సుబ్రహ్మణ్యన్ అనే ఫేమస్ స్పిన్ కోచ్ మెలకువలు నేర్పి పేస్ బౌలింగ్ కంటే కూడా స్పిన్ ఎంత సులువో, బ్యాట్స్మెన్ ముప్పతిప్పలు ఎలా పెట్టచ్చో చూపించాడు. దీంతో అశ్విన్ ఇక ఆఫ్ స్పిన్ కు స్టిక్ అయిపోయాడు. ఆ తర్వాత డబ్ల్యూవి రామన్ కోచింగ్ లో రాటుదేలాడు. అయితే అతనిలోని స్పిన్ స్పెషలిస్ట్ బౌలర్ ను బ్యాట్స్మెన్ డామినేట్ చేసేవాడు. తన టీం తరపున ఏ స్థానంలో వెళ్ళినా కూడా మినిమం యాభై పరుగులు చేసేవాడు. దీంతో అతన్ని బ్యాటింగ్ కూడా ప్రాక్టీస్ చేయమని కోచ్లు ఒత్తిడి చేసేవారు. చివరకు చెన్నైని ప్రాతినిధ్యం వహించే సమయంలో ఏకంగా ఓపెనర్గా కూడా ఎన్నోసార్లు బ్యాటింగ్ చేశాడు అశ్విన్. అలానే ఇండియన్ టీంకి అండర్ సెవెంటీన్ జట్టులో స్థానం లభించినప్పుడు కూడా కోచ్ ఓపెనర్గా రావాలని కోరాడు. అలానే ఆల్రౌండర్గా ఎదిగాడు. ఇక రెండు వేల పదిలో ఐపీఎల్లో అశ్విన్ తన సత్తా చాటడంతో అదే ఏడాది జింబాబ్వే ట్రై సిరీస్ కు ఎంపిక చేశారు బీసీసీఐ సెలెక్టర్లు. అయితే ఆ తర్వాత రెండు వేల పది ఆసియా కప్ కోసం జరిగిన ఎంపికలో ఓజా రవీంద్ర జడేజాను ఎంపిక చేసి అశ్విన్ పక్కన పెట్టారు. దీంతో తన కెరీర్ ముగిసినట్టుందని భయపడ్డాడు. కానీ ఆ తర్వాత ఆస్ట్రేలియా సిరీస్ కి ఎంపికయ్యాడు. ఆ తర్వాత న్యూజిలాండ్ సిరీస్ తో తన సత్తా చాటాడు. మొత్తం ఐదు మ్యాచ్ల సిరీస్ లో అన్ని భారత్ గెలిచింది. అంతేకాదు అశ్విన్ పదకొండు వికెట్లు తీసి హైయెస్ట్ వికెట్ టేకర్ గా నిలిచాడు. అయితే అదే సిరీస్ లో అశ్విన్ ను పొగిడాడు కెప్టెన్ గా ఉన్న గౌతమ్ గంభీర్. కానీ ఆ తర్వాత అతనితో విభేదాలు రాగానే అశ్విన్ టీంలో ఉన్న పక్కన పెట్టి ఫామ్ లో లేని హర్భజన్ సింగ్ కు ప్రాధాన్యత ఇచ్చాడు. కానీ ఆ తర్వాత హర్భజన్ ఫామ్ కోల్పోవడంతో అశ్విన్ కు తోడుగా పీయూష్ చావ్లా టీంలోకి వచ్చాడు. కానీ ధోని కెప్టెన్ అయిన తర్వాత అశ్విన్ కు ఎలాంటి ఇబ్బంది కలగలేదు. రెండు వేల పదకొండు వరల్డ్ కప్ లో రెండే మ్యాచ్లు ఆడినా కూడా టీం విజయంలో తాను పాత్ర పోషించాడు. నాడు గంభీర్, సెహ్వాగ్, సచిన్, కోహ్లీ, రైనా, యువరాజ్, పీయూష్, యూసుఫ్ పఠాన్లతో కలిసి అదరగొట్టాడు అశ్విన్. ఇక నాటి నుంచి ధోనితో సాన్నిహిత్యంతో పాటు కోచ్ల ప్రోత్సాహంతో ఇండియన్ స్పిన్ తరాన్ని ముందుకు తీసుకెళ్లాడు. పద్నాలుగేళ్ల పాటు సుదీర్ఘంగా క్రికెట్ ఆడిన అశ్విన్ తన కెరీర్కు గుడ్ బై పలికాడు. అయితే మొదట్లో తన మీద ఉన్న వ్యతిరేకతను గంభీర్ ఇంకా చిన్నపిల్లాడిలా మూర్ఖుడిలా కంటిన్యూ చేశాడనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. అసలు గంభీర్ అంటేనే తనకు నచ్చినట్లే అంతా ఉండాలి, ప్రవర్తించాలి అనే మూర్ఖుడు. అదే పాత పగ వలనే అశ్విన్కు నచ్చక అర్ధాంతరంగా క్రికెట్కు వీడ్కోలు పలికాడనే విమర్శలు వినిపిస్తున్నాయి. లెజెండరీ క్రికెటర్ సునీల్ గవాస్కర్ కూడా ఇదే వ్యాఖ్యలు చేశారు. టెస్టుల్లో అత్యధిక మ్యాన్ ఆఫ్ the సిరీస్లు సాధించిన క్రికెటర్ అశ్విన్ సిరీస్ మధ్యలో రిటైర్మెంట్ ప్రకటించడం ఆశ్చర్యం కలిగించింది. ఎన్నో విజయాలు అందించిన అశ్విన్ కు ఆల్రౌండర్ గా తగిన గుర్తింపు రాలేదు. స్వదేశంలో అశ్విన్ లేకుండా మ్యాచ్లు గెలవలేరని తెలుసు, అందుకే ఆడించేవారు. విదేశాల్లో సమతూకం పేరుతో అవకాశాలు ఇవ్వలేదు, అయినా సత్తా చాటాడు. బీసీసీఐ తప్పు చేసింది, కనీసం అతనికి మంచి వీడ్కోలు కూడా ఇవ్వలేదు. మ్యాచ్ ఆడకుండా కెరీర్ ముగించడం బాధాకరం. ఏదేమైనా లెజెండ్ గా ఇండియన్ క్రికెట్ లో నిలిచిపోతాడని దిగ్గజ సునీల్ గవాస్కర్ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత మరెవరూ కూడా ప్రత్యేకంగా పొగడాల్సిన అవసరమే లేదు. మరో లెజెండ్ అనిల్ కుంబ్లే సైతం అశ్విన్ ను మైండ్ తో ఆడే ప్లేయర్ అని పొగిడారు. ఏడు వందల వికెట్లు సాధించడం చిన్న విషయం కాదు, నిన్ను దగ్గర నుంచి చూశాను, నువ్వు ఫీల్డింగ్ లో ఎంత అలర్ట్గుంటావో నీ క్రమశిక్షణ చూస్తే తెలుస్తుందని ఆల్ the best చెప్పాడు. ఏదేమైనా అశ్విన్ తో ఇండియన్ స్పిన్ విభాగం ఖాళీ అయిపోయిందనేది వాస్తవం. రిటైర్మెంట్ అయ్యాను కాబట్టి నాకు కావాల్సినంత సమయం ఉంది. తన భార్య ప్రీతి, ఇద్దరు పిల్లలతో ఎంజాయ్ చేస్తాను. ఆ తర్వాత మళ్లీ క్రికెట్ మీద దృష్టి సారిస్తానన్నాడు అశ్విన్. మరి బీసీసీఐ ఘనంగా వీడ్కోలు పలకలేదేమో, మనం మాత్రం అశ్విన్ కు ఖచ్చితంగా చెబుదాం. గ్రేట్ క్రికెటర్ అశ్విన్ కి సెల్యూట్. మరి మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడిని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.